హాయ్ నమస్తే, welcome to Vizianagaram Vantakalu. ఈరోజు సమ్మర్ స్పెషల్ డెజర్ట్ని తయారు చేసుకుందాం. కూల్ కూల్గా బయట వేడిని తట్టుకునేలాగా ఏదైనా స్పెషల్ చేయాలనుకుంటే జ్యూస్ షాప్లో దొరికే ఈ muskmelon dry fruit punch try చేయండి. మన muskmelon punch కోసం ముందుగా టూ టేబుల్ స్పూన్ల సగ్గుబియ్యం తీసుకొని వాటర్లో వేసి ఒక అరగంట నానబెట్టుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ సబ్జాలు కూడా తీసుకొని వాటిని కూడా వాటర్లో వేసి నానబెట్టుకోవాలి. ఒక మస్క్ మిలన్ని తీసుకొని దానిపైన చూపించిన విధంగా టాప్ని కట్ చేసి దానిలో ఉన్న గింజల్ని బయటికి తీసి అందులో ఉన్న గుజ్జుని వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే గింజలు ఉన్నా కూడా పర్వాలేదు, ఈ గింజలు మన హెల్త్కి చాలా మంచిది. ఈ షెల్ని కూడా మనం యూజ్ చేసుకోవచ్చు, అందులో జ్యూస్ని వేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసి అందులో ఒక కప్పు వాటర్ వేసి మూత పెట్టుకొని అవి మెత్తగా కుక్ అయినంత వరకు ఉడికించుకొని వాటిని చల్లార్చుకోవాలి. సగ్గుబియ్యం చల్లారేలోగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో muskmelon గుజ్జు మరియు చల్లదనం కోసం కొంచెం ఐస్ క్యూబ్స్ని వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. మొత్తం గుజ్జుని వేసుకోకుండా కొంచెం తీసి పెట్టుకుంటే సర్వ్ చేసినప్పుడు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవచ్చు. మధ్య మధ్యలో ముక్కలుగా తింటూ ఉంటే బాగుంటుంది. ఇప్పుడు ఒక బౌలు రెండు కప్పులు పాలు, పావు కప్పు కస్టర్డ్ పౌడర్ని వేసి ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మిక్చర్ని మొత్తం ఒక ప్యాన్లో వేసుకొని అందులో ఫ్లేవర్ మరియు టేస్ట్ కోసం కొంచెం కుంకుమ పువ్వును కూడా వేసి ఈ మిక్చర్ మొత్తం చిక్కగా అయినంత వరకు కలుపుతూనే ఉండాలి. కొంచెం చిక్కగా అయిన తర్వాత అందులో అరకప్పు పంచదారను వేసి పంచదార కరిగేటంత వరకు కలుపుతూనే ఉండాలి. పాన్కి అంటుకోకుండా చిక్కగా అయినంత వరకు కలుపుతూనే ఉండాలి.
మరీ చిక్కగా అనిపిస్తే పావు కప్పు పాలు పోసుకొని పల్చగా చేసుకోవాలి. ప్యాన్కి అంటుకోకుండా కస్టర్డ్ మిక్సర్ జారుతూ ఉండే స్టేజ్లోనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి, ఆల్మోస్ట్ డెజర్ట్ రెడీ అయిపోయినట్లే. ఇది కొంచెం చల్లారిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి.
ఇప్పుడు ఈ కస్టర్డ్ మిక్సర్లో మనం ముందుగా ఉడికించుకున్న సగ్గుబియ్యం అలాగే నానబెట్టుకున్న సబ్జాలను వేసి మనకి అవైలబుల్గా ఉన్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటే చాలు, మన డెజర్ట్ రెడీ అయిపోతుంది. మరి షుగర్ని చెక్ చేసుకొని మీ రుచికి తగిన విధంగా షుగర్ని అడ్జస్ట్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఒక బౌల్లో మనం ముందుగా ఆడించుకున్న muskmelon జ్యూస్ అలాగే కస్టర్డ్ మిక్సర్ని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుంటే చాలు, మన muskmelon dry fruit sharbat ready అయిపోతుంది.
muskmelon sharbatని ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనకి అవసరమైనప్పుడు సర్వ్ చేసుకోవచ్చు. ఒక గ్లాస్లో కొంచెం మస్క్మెలన్ ముక్కలు, అలాగే మన డెజర్ట్, కొంచెం డ్రై ఫ్రూట్స్ని వేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. పిల్లల కోసం ఏదైనా స్పెషల్గా ప్రిపేర్ చేయాలనుకున్నప్పుడు, అలాగే రంజాన్ స్పెషల్గా కూడా ఈ షర్బత్ని ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఈ డెజర్ట్ని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరికొన్ని కొత్త రెసిపీస్ కోసం please like, share, subscribe on my channel. Thank you for watching.